నమస్తే, welcome to Meta News. Thank you friends. 1,50,000 సబ్స్క్రిప్షన్స్ని మాకు అందించి విజయ పదంలో మమ్మల్ని తీసుకెళ్తున్నారు. అండ్ మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేసి మరిన్ని అపూర్వమైన విజయాలు మాకు అందిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా, ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తురకా కిషోర్ పల్నాడు జిల్లాలో అరాచకానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిన మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ప్రధాన అనుచరుడు. తాజాగా తురకా కిషోర్కి పోలీసులు షాక్ ఇచ్చారు. అతనిపైన పీడీ యాక్ట్ నమోదు చేశారు. సాధారణంగా సంఘ విద్రోహ శక్తులపైన పీడీ యాక్ట్ ప్రయోగిస్తూ ఉంటారు. సమాజానికి హాని కలిగిస్తారనే అనుమానం ఆధారంగా ఒక వ్యక్తిని పోలీసులు కస్టడీలో ఉంచడాన్ని ప్రివెంటివ్ డిటెన్షన్ పీడీ యాక్ట్ అంటారు. సమాజంలో అల్లర్లు, దోపిడీలు, దొంగతనాలు, విధ్వంసాలు చేసేవారి మీద ఈ చట్టం కింద 3 నుంచి 12 నెలల పాటు జైల్లో నిర్బంధించే అవకాశం పోలీసులకు ఉంటుంది. అండ్ రాజకీయ నాయకులపైన ఇలాంటివి ప్రయోగించడం చాలా అరుదు. తాజాగా వైసీపీ నేత తురకా కిషోర్ పైన పీడీ యాక్ట్ ప్రయోగించడం సంచలనంగా మారింది. సాధారణ చట్టాల పరిధిలోని నేరాలకు పీడీ చట్టం ప్రయోగించడం జరగదు. పీడీ యాక్ట్ ప్రయోగిస్తే మాత్రం ఇక ఎవరికైనా ఇబ్బందులు తప్పవు. ప్రస్తుతం నెల్లూరు జిల్లాలో రిమాండ్ ఖైదీగా ఉన్నాడు కిషోర్. మాచర్ల TDP కార్యాలయం దగ్ధం, TDP నేతలపైన దాడి కేసులో కిషోర్కు రిమాండ్ విధించింది కోర్టు. పీడీ యాక్ట్ నమోదుతో కిషోర్ను రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించారు పోలీసులు. 5 ఏళ్ల కాలంలో పిన్నెల్లి బ్రదర్స్ అండదండలు చూసుకుని తెగరెచ్చిపోయాడు తురకా కిషోర్. వైసీపీ ప్రభుత్వ హయాంలో లెక్కలేనన్ని నేరాలు, ఘోరాలకు పాల్పడ్డాడు. మాచర్ల మున్సిపల్ మాజీ చైర్మన్ తురకా కిషోర్ పోలీసులకే సవాల్ విసిరాడు. కూటమి ప్రభుత్వం వచ్చాక కూడా పిన్నెల్లి వెంకట్రామిరెడ్డి తరహాలోనే అతను కూడా పోలీసులకు చిక్కలేదు. హైదరాబాద్లో మల్కాజ్గిరిలో జైపూరి కాలనీలో అతన్ని విజయపురి సౌత్ ఠాణా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సార్వత్రిక ఎన్నికల్లో అరాచకాలకు పాల్పడటంతో నమోదైన కేసుల నేపథ్యంలో 2024 మే 22న పిన్నెల్లి సోదరులు హైదరాబాద్కు పారిపోయారు. అప్పటి నుంచి వారి అనుచరులు కూడా అజ్ఞాతంలోకి వెళ్లారు. ఆ తర్వాత పిన్నెల్లి సోదరులిద్దరూ ముందస్తు బెయిల్ పైన బయట ఉన్నారు. అండ్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి హైదరాబాద్లో అరెస్ట్ చేయడం తర్వాత బెయిల్పై కూడా విడుదలైపోయారు. ఈ నేపథ్యంలో కిషోర్ బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న తన అన్న శ్రీకాంత్ వద్దే ఉన్నాడు.
హైదరాబాద్ వెళ్లి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కలిసేందుకు వస్తున్నాడన్న సమాచారం మేరకు విజయపురి సౌత్ ఠాణా ఎస్ఐ షఫీ బృందం హైదరాబాద్లో కాపు కాసింది. తురకా కిషోర్ చాలా కాలంగా తప్పించుకుని తిరిగినా అతను చేసిన చిన్న పొరపాటు అతన్ని పట్టించింది. హైదరాబాద్లో అండర్ గ్రౌండ్లో ఉన్న తురకా కిషోర్ చికెన్ షాప్లో చికెన్ కొని ఫోన్పే చేయడం ద్వారా పోలీసులకు చిక్కాడు. అంతకుముందు 6 నెలలు తురకా కిషోర్ ఎక్కడున్నాడో, ఎక్కడ గడిపాడో ఎవరికీ తెలియదు. అయితే తన పాత ఫోన్ నెంబర్తోనే ఫోన్పే వంటి యాప్ వాడటంతో హైదరాబాద్లోని మల్కాజ్గిరి జైపూరి కాలనీలో 2024 డిసెంబర్లో ఒకే మాంసం దుకాణానికి వెళ్ళి తరచుగా అదే నెంబర్తో చికెన్ కొనుగోలు చేశాడు. ఫోన్పే లావాదేవీల ఆధారంగా తురకా కిషోర్ పోలీసులకు అడ్డంగా దొరికిపోయాడు. పిన్నెల్లి బ్రదర్స్ ప్రధాన అనుచరుడిగా తురకా కిషోర్ అనేక నేరాలకు పాల్పడ్డాడు. పిన్నెల్లి పేరు చెప్పుకుని వందల కోట్లు సంపాదించాడని పల్నాడు వాసులు కూడా చెప్తున్నారు. తురకా కిషోర్పై 3 హత్యాయత్నాలతో పాటు 7 ఇతర కేసులు కూడా ఉన్నాయి. వైసీపీ హయాంలో స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా మాచర్ల నియోజకవర్గంలో బొద్దిలివీడులో TDP వారిని నామినేషన్లు వేయనీలేదు. అండ్ పార్టీ ఎన్నికల పరిశీలకులుగా బోండా ఉమా, బుద్దా వెంకల్ను chandrababu అక్కడికి పంపారు. వీరు కారు మాచర్ల సాగర్ రింగ్ రోడ్డు వద్దకు రాగానే పెద్ద పెద్ద కర్రలు, కత్తులతో సిద్ధంగా దాడికి దిగిపోయారు. ఈ వీడియోలు అప్పట్లో సంచలనాలు రేకెత్తించాయి. దాడిలో వారిద్దరూ తీవ్రంగా గాయపడ్డారు. ఈ ఘటన తర్వాత కిషోర్ను ఏకంగా మున్సిపల్ చైర్మన్ చేసింది. ఈ పదవిలో సుమారు 2 సంవత్సరాలు ఉన్నాడు. 2022 డిసెంబర్ 16న TDP కార్యాలయాన్ని దహనం చేశాడు. ఈ ఘటనలోనూ కిషోరే ప్రధాన నిందితుడు. అండ్ TDP కార్యకర్తల ఇళ్లలో చొరబడి బంగారం, డబ్బు దోచుకుపోయారు. సార్వత్రిక ఎన్నికల్లోనూ పిన్నెల్లి వెంకటరామిరెడ్డితో పాటు మాచర్ల పట్టణంలో అన్ని పోలింగ్ కేంద్రాల్లో ద్విచక్ర వాహనాలతో ర్యాలీగా వెళుతూ ఓటర్లను భయభ్రాంతులకు గురిచేశారు. పీడబ్ల్యూ కాలనీలో TDP నేత కేశవరెడ్డిని కారుతో ఢీకొట్టి దాడి చేశారు. పాల్వాయి గేట్ పోలింగ్ బూత్లో TDP ఏజెంట్ నంబూరు శేషగిరిరావు పైన దాడిలో కూడా కిషోరే నిందితుడు. పోలింగ్ మరుసటి రోజు కారంపూడిలో ఇనప రాడ్లు, మారణాయుధాలతో రోడ్డుపైన స్వయం విహారం చేశారు. అడ్డొచ్చిన సిఐ నారాయణ స్వామి పైన దాడి చేశారు. ఈ కేసులో కిషోర్ను A2గా చేర్చి హత్యాయత్నం కేసు కూడా నమోదు చేశారు. మాచర్లకు చెందిన TDP నేత కేశవరెడ్డి నివాసంపై దాడి కేసులో హైదరాబాద్లో అరెస్టైన తురకా కిషోర్, అతని సోదరుడు వీరిద్దరూ నెల్లూరు జైల్లో శిక్ష అనుభవిస్తున్నారు. పీడీ యాక్ట్ నమోదుతో తుర్కా కిషోర్కి ఇబ్బందులు తప్పవంటున్నారు. తుర్కా కిషోర్తో పాటు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరుడు వెంకటరామిరెడ్డి పైన 3 హత్యాయత్నం కేసులు కూడా నమోదయ్యాయి. గతంలో ఈ అన్నదమ్ములిద్దరూ ఎక్కడికి వెళ్ళినా కలిసే వెళ్ళేవారు. ఏ పనైనా కలిసే చేస్తారు. దాడుల విషయంలో అన్న కంటే తమ్ముడు 2 ఆకులు ఎక్కువే చదివాడని మాచర్ల వాసులు అంటూ ఉంటారు. ఆయన అనుచరులు కూడా హైదరాబాద్లో యథేచ్ఛగా తిరుగుతున్నట్లుగా చెబుతున్నారు. పిన్నెల్లి వెంకట్రామిరెడ్డిని ఎప్పటికీ అరెస్ట్ చేయలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10 నెలలు దాటినా పలనాడులో అరాచకాలకు పాల్పడిన మరికొందరిని అరెస్టు చేయడంతో జరుగుతున్న జాప్యం పైన ఆందోళన వ్యక్తమవుతుంది. సామాజిక మాధ్యమంలో ప్రత్యర్థి పార్టీల నేతలను క్రించపరిచేలా పోస్టింగులు పెట్టిన వారు 18 మంది పిన్నెల్లి అనుచరులు ఇప్పటికీ పరారీలోనే ఉన్నారు. ప్రతిపక్ష పార్టీలకు చెందిన వారి ఆస్తులు లాక్కోవటం, బలవంతంగా రాయించుకోవటం, ఇళ్లపైన దాళ్లు చేయటం, ఆస్తులు ధ్వంసం చేసి మహిళలపై కూడా అర్ధరాత్రి దాళ్లు చేసి భయానక వాతావరణం సృష్టించారు. అంతేకాదు, వెల్దుర్తిలో TDP నేత తోట చంద్రయ్య దారుణ హత్య కేసులోనూ తురకా కిషోర్ పాత్ర ఉందని తేలింది. ఈ కేసు విచారణను సిఐడికి అప్పగించడంతో ఆ కేసులోనూ పోలీసులు దూకుడు మీద ఉన్నారు. తురకా కిషోర్పై పీడీ యాక్ట్ నమోదు చేయడంతో వైసీపీ నేతల గుండెల్లో గుబులు రేగుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తోనే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసుగా. ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.